డైరెక్ట్గా డబ్బులు ఎప్పుడు ఇవ్వరు. కానీ మొట్టమొదటిసారిగా ఇవాళ మొత్తం దేశంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ జై జవాన్ జై కిసాన్ ఇది ఉత్త నినాదం కాదు. తన రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశ ప్రజల కోసం బువ్వ పెట్టే మహానాయకుడు రైతే కాబట్టి రైతులు ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా భావించి ఇవాళ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చిన్న రైతాంగానికి, మధ్యతరగతి రైతాంగానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇది ఏ మేనిఫెస్టోలో పెట్టలేదు, ఎక్కడ కూడా మేము హామీ ఇవ్వలేదు. హామీ ఇవ్వకుండా అమలు చేసింది తెలంగాణ మొత్తం దేశ రైతాంగం కోసం. ఇవాళ మమ్మల్ని పట్టుకొని నువ్వు అంటున్నావు, మేము అడుగుతున్నది ఇవాళ మేం కాదు, తెలంగాణ పల్లెల్లో మమ్మల్ని అడుగుతున్నారు, మా నాయకులు మా కార్యకర్తలు అడుగుతున్నారు, భారతీయ జనతా పార్టీ కొట్లాడతలేదే, అయ్యో మాకు ఎవరు అండగా ఉంటారంటే ఇవాళ తెలంగాణ రైతాంగానికి అండగా ఉండే పార్టీగా, ఎక్కడ దుర్మార్గం ఉన్నా ఎక్కడ అహంకారం ఉన్నా కొట్లాడే పార్టీగా ఇవాళ వాళ్ళకు బాసటగా నిలిచింది ఇవాళ తెలంగాణ బీజేపీ లెజిస్లేటివ్ పార్టీ. మా ఎంపీల బృందం, మా కార్పొరేటర్ నుంచి మనం చేస్తున్నాం. తెలంగాణ రైతులారా, ఇవాళ మనోళ్ళు చెప్పినట్టుగా రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు ఖాయం మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. నెంబర్ వన్, ఇవాళ ఆన ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పటిదాకా మా మైనార్టీ లేడీస్ వచ్చిపోయింది ఇక్కడికి. అయ్యా రైతుల కోసం దీక్ష చేస్తున్నారు మీరు. హైదరాబాద్లో ఇప్పుడే వచ్చిన మా వాళ్ళు ఎంత ఇక్కడ నిలబడ్డారు. హైదరాబాద్లో మూసీ ప్రక్షాళన పేరిట, నీ హైదరా డ్రామా పేరిట పేదల వేలాది ఇల్లు కూలుస్తా ఉన్నారు, నిర్దాక్షిణ్యంగా కూలుస్తా ఉన్నారు. సాటర్డే సండే వచ్చిందంటే ఇలా హైదరాబాద్లో ఉన్న బస్తీ వాసులకు కంటి మీద కునుకు లేకుండా పోతా ఉంది. ఇవాళ పొయ్యి మీద కుండ పెట్టడం లేకుండా ఉన్నది. మా పక్షాన్ని కూడా మీరు దీక్ష చేస్తారని చెప్పి ఇప్పటిదాకా మా మైనార్టీ మహిళలు వచ్చిపోయిండ్రు. ఇగో ఇక్కడ మా వాళ్ళంతా కూడా నిలబడ్డారు. కారణం ఏంటి? కాంగ్రెస్ ఎట్లయినా మోసం చేసింది. ఆనాడు ఇదే మూసి ప్రక్షాళన పెట్ట బీఆర్ఎస్ పార్టీ కూడా ఆనాడు మమ్మల్ని అదరగొట్టింది, బెదరగొట్టింది. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటుందని మేము భావించట్లేదు. బీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటుందని చెప్పి భావించట్లేదు. చిత్తశుద్ధితో.
నిర్మోహమాటంగా బరిగేసి కొట్లాడే శక్తి మీకు మాత్రమే ఉంది బిడ్డ, మీరే కొట్లాడాలని చెప్పి ఇప్పటిదాకా వాళ్ళు వచ్చిపోయింది. నలభై ఐదు రోజులుగా నలభై ఐదు రోజులుగా మల్కాజిగిరి పార్లమెంటు మీకు తెలుసు, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ అంత మల్కాజిగిరిలో ఉంటుంది. భారతదేశంలో ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు కలిగి, తెలంగాణ మొత్తం జనాభాలో వన్ బై ఎయిట్ పాపులేషన్ కలిగి, వందల చెరువులు కలిగి, ఆ వందల చెరువులని కల్లారా చూస్తున్నా ఎక్కడ కూడా ఇవాళ చెరువులలో మంచినీళ్ళు లేవు, ఈత కొట్టడానికి అనువుగా లేదు, మా సాకిరేవుకు అనువుగా లేదు, చేపల పెంపకానికి అనువు లేవు. ఆ చెరువులన్నీ కూడా ఇవాళ మొత్తం డ్రైనేజీ కంపెనీలతో నింపుకొని పెట్టింది తప్ప ఎక్కడ కూడా ఆ చెరువులలో మంచినీళ్ళు లేవు. ఆ నీళ్లు బోర్లల్లో, బావులల్లో, భూగర్భ జలాల కింద వస్తే ఆ నీళ్లతో అన్నం వండుకుంటే పచ్చగా అవుతుంది, రోగం వస్తుంది తప్ప. ఇలా వాటర్ బాడీస్ పక్కకుంటే, వాటర్ బాడీస్ ఇల్లు ఇల్లుంటే ఇవాళ సుఖంగా ఉంటామని చెప్పి భావిస్తాం, ప్రశాంతంగా ఉంటుందని భావిస్తాం. కానీ వాటర్ బాడీస్ పక్కకున్నటువంటి ప్రజలకి ఇవాళ దోమలు, ఈగలు, దుర్గంధం, రోగాలు తప్ప ఇవాళ ఏమీ లేదు. నేను అంటున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు అధికారం నెత్తికెక్కిందని ఎందుకంటున్నా? మేము ఇక్కడ ఎంపీగా ఉన్నా, ఇక్కడ నేను ఇక్కడ అనేక మంది ఎంపీలు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్టీలు ఉన్నారు. ఇంత పెద్ద నిర్ణయాన్ని ప్రకటించే ముందు, ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకునే ముందు కనీసం మా కార్పొరేటర్లని, కనీసం ఎమ్మెల్యేలని కానీ ఎంపీలు కానీ నువ్వు సంప్రదించినవా? అక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలను కానీ నువ్వు ఎప్పుడైనా సంప్రదించే ప్రయత్నం చేసినావా? నాకే అన్ని తెలుసు. నాకు తెలిసి ఈ ఇండ్లు కూలగొట్టే, పేదల ఇండ్లు కూలగొట్టే నిర్ణయం క్యాబినెట్ కూడా చర్చించలేదు, ఏ మంత్రితో కూడా ఆలోచన చేయలేదు. నిన్న ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఆ ఎమ్మెల్యే గారి మాటలు వింటే ఎమ్మెల్యేలతో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడకుండా నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి. అంటే గింత అహంకారమా? నాకు గుర్తొచ్చింది, ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో ఆనాడు సంజయ్ గాంధీ టర్కుమని గేట్ దగ్గర వేలాది పేదల ఇల్లు కూల్చివేసి, వేలాది పేదల ఇల్లు కూల్చివేసి ఆనాడు ఆ పేదలకు ఇల్లు లేకుండా చేసి ఆ పేదల ఉసురు పోసుకున్నాడు. ఇవాళ టర్కమైన గేట్ దగ్గర కూలగొట్టిన గుడిసెల జాగల్లో ఏం చేసినా సంజయ్ గాంధీ మారుతి కంపెనీకి జాగ కట్టించిన చరిత్రని పునిపుచ్చు పునికి పుచ్చుకున్న ఆచరిస్తున్న నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అంటే మనం తెలుసు.
ఆయనకు నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, నీకు మూసీ ప్రక్షాళన నిజమే అయితే నేను ఒక్కటి అడుగుతున్నా, మూసీలో నిజాం ఆ కాలములో రాతి కట్టడాలు కట్టి, మీరు హైకోర్టు దగ్గర పోయి చూడండి, నాయపూర్ దగ్గర చూడండి, రాతి కట్టడాలు కట్టి హైదరాబాద్ మునిగిపోకుండా రాళ్ల కట్టడాలు కట్టిండు. నేనంటున్నా, మూసి ప్రక్షాళన నిజమే అయితే నీవు కూడా ఇలా సిమెంట్ కాంక్రీట్తో ఆరు నెలల్లో ఏడాదిలో మొత్తం మూసీకి సిమెంట్ కాంక్రీట్ గోడ కట్టే టెక్నాలజీ ఉంది. నువ్వు రా, ఆ పని చేసే ప్రయత్నం చేయి. కానీ నీ ఉద్దేశం అది కాదు సుమా, నీ ఉద్దేశం అది కాదు. ఇవాళ మా ఫణిగిరి వాసులు ఇక్కడికి వచ్చిండ్రు, మా ఫణిగిరి కాలనీ వాసులు ఇక్కడికి వచ్చిండ్రు. వాళ్ళది ఆరు వందల ఫీట్ల ఆరు వందల మీటర్ల పైన ఉంటుంది, ఫీట్ల పైన ఉంటుంది వాళ్ళ ఫణిగిరి కాలనీ. చైతన్య పూరి యాభై ఏళ్ల క్రితం వెలిసిన కాలనీ అది. యాభై ఏళ్ల క్రితం అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నది. ఈ యాభై ఏళ్లలో ఏనాడు ఒక సుక్క కూడా నీళ్లు రాని ప్రాంతం అది. మన మహేశ్వర రెడ్డి గారు, మా అన్న ప్రేమేంద్ర అన్న వచ్చిపోయింది, ఏడుస్తున్నాడు వాళ్ళు కాళ్ళ పడి. ఐదు కోట్ల బిల్డింగ్కి, నాలుగు కోట్ల బిల్డింగ్కి నువ్వు ఖాళీ చేస్తావా లేదా, నీకు ఐదు లక్షల రూపాయల డబుల్ బెడ్ ఇస్తా అని చెప్పిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎవడబ్బా సొమ్ము, ఎవడబ్బా సొమ్ము మిస్టర్ రేవంత్ రెడ్డి? మా ప్రజల ఇళ్లను కూల్చేసే, మా ప్రజల ఇళ్లను గుంజుకునే, మా ఇల్లు గుంజుకొని మమ్మల్ని బుచ్చగాలను చేసేటువంటి, మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటువంటి ఆలోచన నీకు ఎవరిచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. ఇవాళ నీకు నిజంగా దమ్ముంటే ఎందుకు తెలుసుకుంటుండే ఇవన్నీ? ఇవన్నీ కూడా మన మా సుభాష్ రెడ్డి గారి అటుపక్క కూడా దీక్ష చేశారు. ఎందుకు ఇవన్నీ గుంజుకొని ఇవాళ మీరు హుసేన్ సాగర్, హుసేన్ సాగర్ జలవిహార్ ఎవడు కట్టిండు? ఇవాళ ఎన్టీఆర్ ఘాట్ ఎవడు కట్టిండు? ఇవాళ ప్రసాద్ ఐమాక్స్ ఎవడు కట్టిండు? నిన్న మొన్న కట్టిన పదంతస్తుల ఇరవై అంతస్తుల బంగ్లాలు ఎవడు కట్టిండు? ప్రభుత్వాలు కట్టినాయి, ప్రభుత్వాలు కట్టినాయి. నువ్వు చేస్తే ఒక న్యాయం, మా పేద ప్రజలు అక్కడ అరవై గజాలు, ఎనభై గజాలు, వంద గజాలు వాళ్ళు ఇళ్ళల్లో పనిచేసుకొని, నాలుగు ఇళ్లలో బట్టలు ఉతికి, నలుగురికి సౌరాలు చేసి, కూరగాయలు అమ్ముకొని, ఆటో నడుపుకొని ఇవాళ పళ్ళు అమ్ముకునేటువంటి పేదవాళ్ళు గా మురికి గా మూసి పదాలు పక్క పంటి బాజాప్తా లేఅవుట్లలో పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటే గా కొంపలను కూర్చే అధికారం నీకు ఎవడిచ్చిండు మిస్టర్ రేవంత్ రెడ్డి? నేను ఆయన చెప్పిన నా పేదల కన్నీళ్ళు కొట్టుకపోతుంది కాంగ్రెస్ పార్టీ. Be careful.